తెలంగాణ బీసీ సమాజానికి ఒక కనువిప్పు కలిగించేటటువంటి వార్త ఇది. సో yudhishthira vaarta ఎప్పటి నుండో చెప్తూనే ఉంది. ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అడ్డుకున్న వ్యక్తి మరెవరో కాదు, హరీష్ రావు, హరీష్ రావు, హరీష్ రావు అని. అరే హరీష్ రావుకి బీసీ రిజర్వేషన్ అడ్డుకోవడానికి సంబంధం ఏంది రాబాయ్ అని చాలా మంది చాలా ప్రశ్నలు వేసిరు. వాళ్ళు పైగా ఇంకొన్ని డ్రామాలు వేసిరు. ఏంది, ఈ బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంటూ కోర్టుకు వెళ్ళినటువంటి బుట్టంగారి మాధవరెడ్డి ఫ్లెక్సీలను కూడా దహనం చేస్తున్నట్టు ఒక రకంగా బాగా కలరింగ్ అయితే ఇచ్చిర్రు. మనం కూడా ఆ వీడియోలు వేసినాం. బుట్టంగారి మాధవరెడ్డికి మాకే సంబంధం, గారెడ్డిని అంటే నీకేం నొత్తుంది అన్నట్టుగా కూడా కొంతమంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మాట్లాడారు. అరే బాబు ఇప్పుడు ఎక్కడ మండుతుందో చెప్పుర్రి. అదే Buttengari Madhavareddy BRS party B form మీద ఎడా మూడు చింతలపల్లిలో పోటీ చేస్తుండే. ఇప్పుడు చెప్పుర్రి, మరి ఆ బుట్టంగారి మాధవరెడ్డికి బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదా? సో మనం మొదటి నుంచి చెప్తూ వస్తూనే ఉన్నాం, తెలంగాణ ప్రజల ఆకాంక్ష బీసీ రిజర్వేషన్లు పెరగాలని పెద్ద ఎత్తున ఉద్యమం చేసిర్రు. కాంగ్రెస్ పార్టీ దానికి అనుగుణంగా ముందుకొచ్చింది. ముందుకొస్తే ఈ బుట్ట జాగృతి నాయకుడు బుట్టంగారి మాధవరెడ్డి పోయి రెడ్డి జాగృతి సో పోయి అక్కడ కోర్టుకు పోయిండు. ఆ కోర్టుకు వెళ్ళడం వెనకాల హరీష్ రావేదే ప్రధాన హస్తం ఉంది, హరీష్ రావే పంపించినని మనం పదే పదే చెప్పినాం. ఇక ఇది ఎక్కడ నా మీద మనం పాయింట్ దొరకబట్టినాం, ఎక్కడ లింక్ దొరకబట్టినాం, అది ఇది హరీష్ రావు, అసలు ఈ రెడ్డి ఎక్కడ నాయకుడు, ఆ రెడ్డికి సిద్దిపేటతో ఏం సంబంధం ఉంది, ఇట్లా అన్ని డాట్స్ కనెక్ట్ చేస్తే ఇది క్లియర్ గా హరీష్ రావు చేసినని మనమే ఫస్ట్ వెలుగులోకి తెచ్చినాం. ఇక అదేంగానే అరే ఇది ఎట్టేటో ఉంది, ఈ YDnews వాడు మనమే కదా చెప్తుండు బండి అంతా మనం దొరికిపోయేటట్టున్నామని ఆయనకు సంబంధించిన అనుచరులు 10 మందిని పోగేసి, అరే పోర్రా బిడ్డ మీరు బీసీ నాయకులు, ఇగో మీరంతా కుల సంఘం, పోయి ఆడ సిద్దిపేట అంబేద్కర్ చౌరస్తా కాడ బుట్టంగారు మాధవరెడ్డి ఫ్లెక్స్ అంటి పెట్టుర్రి, జరంత డ్రామా చేయరని తోలిచ్చిండు. ఇక వీళ్ళు ఈ అసలు ముచ్చట తెలిసో తెలియకనో ఇక ఆ ఫ్లెక్సీలన్నీ అంటి పెట్టిరు. ఇక మేమంతా బీసీ సమాజం, ఇంకా మిగతా వాళ్ళంతా బీసీలు కాదన్నట్టుగా వాళ్ళు ఆ మాధవరెడ్డి ఫోటో అంటి పెట్టిరు. అంటి పెట్టిరని మనము వీడియో చేస్తే అగో రెడ్డి ఫ్లెక్స్ అంటి పెడితే నీకేం వస్తుంది అని అన్నారు కొంతమంది. బిడ్డ ఆ రెడ్డిని పంపించిందే ఆ రావు, మధ్యలో బలైతుంది మన బీసీలం, మన బీసీల కడుపు కొట్టడానికి, మన బీసీల రిజర్వేషన్ నోటికాడికి వచ్చినటువంటి బీసీ రిజర్వేషన్ ఎత్తుకోపోవడానికి హరీష్ రావు కుట్ర పన్ని ఆ మాధవరెడ్డి తోటి కేసు వేయించిండు అని చెప్పేసి కళ్ళు తెరిపించే ప్రయత్నం చేసిన. అప్పుడు మీరు నమ్మలే కదా. ఇప్పుడు అదే మాధవరెడ్డి ఇగో ఇది మేడ్చల్ నియోజకవర్గం మూడుచింతలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని కేశవాపూర్ గ్రామంలో మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు చూడు, ఇగో మల్లారెడ్డి పాలమ్మిన పూలమ్మిన ఉన్నాడు కదా, అయ్యో ఆయనే ఆయన పక్క పండి మాధవరెడ్డి చేతులు పట్టుకొని మెడల కారు కండు వేసుకొని దండం పెట్టుకుని లేడు. అసలు మేడ్చల్కి హరీష్ రావుకి ఏమైనా సంబంధం ఉందా? వాస్తవానికి హరీష్ రావు ఫోటో రాష్ట్ర వ్యాప్తంగా అంతటి తీసేసారు. ఏమన్నా ఉంటే ఈ సిద్దిపేట లాంటి ఏరియాకే పరిమితం చేసిన వాళ్ళ బామ్మర్ది వాళ్ళ మామ. ఏదో రెండోసారి అధికారంలోకి వచ్చినాక హరీష్ రావు ఫ్లెక్సీ ఏడ కనిపించనీయలే. అట్లాంటిది మేడ్చల్ ఈయన ఫోటో ఎందుకు వేసుకున్నారంటే ఇక ఈయన ఉన్నాడు కాబట్టి ఆయన బలపరిచిన అభ్యర్థి, ఆయన పంపించినటువంటి అభ్యర్థి కాబట్టి హరీష్ రావు ఫోటో ఇక్కడ ఫ్లెక్సీ మీద దర్శనమిస్తుంది.
సో ఇక్కడ బీసీ రిజర్వేషన్ అడ్డుకున్నటువంటి రెడ్డికి మీరు బీ ఫామ్ ఎట్లా ఇస్తారు? బీసీల మీద ప్రేమ ఉన్న దమ్మున్న నాయకులే అయితే హరీష్ రావు ఇప్పుడు పంపి వాళ్ళని. నీకు తెలియకుండా కనుక అక్కడ బీ ఫామ్ వచ్చుంటే ఆ బీ ఫామ్ దగ్గర పెట్టి ఇప్పుడు మా బీసీ బిడ్డల కడుపు కొడతావారా బిడ్డ మాధవరెడ్డి అని చెప్పేసి ఆ నీకు నువ్వు క్రియేట్ చేసినటువంటి ఒక జాక్ ఉంది కదా, ఆ జాక్ నడు దోలి ఈయన బీఫామ్ ఇప్పుడు అంటు పెట్టుర్రి, ఈయన ఫ్లెక్స్ ఇప్పుడు అంటు పెట్టుర్రి. ఏం ప్రజలంతా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? బీసీ సమాజం గమనిస్తలేదా మీరు చేసే నాటకాలన్నీ? తెలంగాణ సమాజమా బీసీ రిజర్వేషన్ అడ్డుకుంది 100కి 100% ముమ్మాటికి హరీష్ రావు, హరీష్ రావు, రావు రావు రావే. ఇక్కడ ఈ రెడ్డిని పావుగా వాడుకుని గంతే, కీలు బొమ్మలాగా వాడుకుని ఈ రెడ్డిని గంతే. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లు అడ్డుకున్న వ్యక్తిని కేవలం ఒక మున్సిపాలిటీలో ఏదో కౌన్సిలర్ కానీ నిలబెడుతుండే. ఇది ముచ్చట. ఆయనకి ఇచ్చినటువంటి చేసినటువంటి బిస్కెట్ అది. పోనీ రెడ్డిల మీద నా ప్రేమ ఉందా ఈ రావుకు అందామంటే మీకు ఇంకొక రీజన్ చూపిస్తాను. చూసారా ఇది? ఇవి ఈ రిజర్వేషన్లకు సంబంధించి. ఇది మెదక్లో రిజర్వేషన్ల మున్సిపాలిటీ సంబంధించి. ఒక్కసారి ఇక్కడ చూడండి, SC women, ST, unreserved, unreserved, general, BC, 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 unreserved, BC, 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 unreserved, దాంట్లో women, so unreserved general. So ఇట్లా కొన్ని పర్టికులర్గా ఇక్కడ కూడా ఒక రకంగా రెడ్డిలకు పెద్దగా ప్రాధాన్యత లేకుండా రెడ్డిల దొక్కేసే ప్రయత్నమే. ఓ జాగాలనేమో నీకు రెడ్డిలు రావద్దు, ఒక జాగాలనేమో రెడ్డితోటి బీసీలను అడ్డుకునే ప్రయత్నం చేస్తూ కేవలం రావులే కావాలి ఆయనకి. ఒకవేళ కనుక సిద్దిపేటలో నిజంగా ఆయనకు అనుకున్నంత మంది రావులు ఉంటుంటే సిద్దిపేటలో కూడా మిగతా అన్ని పదవులు కూడా రావులకి ఇచ్చేటోడు. కాకపోతే ఆయన హరీష్ రావు కాబట్టి మిగతా బీసీలకు రెడ్డిలకు ఏమీ రావు సిద్దిపేటలో, రాని రావు. ఇగో ఇది అభ్యర్థులకు బీఫార్లు అందజేస్తున్న చామకూర భద్రారెడ్డి, గజ్జల నాగేష్. ఇక్కడ మాధవరెడ్డి కనబడుతున్నా, జర పేపర్ కొంచెం కట్టింగ్ కొంత క్లారిటీ మిస్ అయింది అంతే. ఇగో ఈడున్నాడు పెద్ద మనిషి. సో ఇది తెలంగాణ సమాజం అంతా ఆలోచించింది. మొన్నటిదాకా బీసీ ఉద్యమం అని ఉవ్వెత్తున ఎగిసిపడ్డది, మన అందరం కొట్లాడినాం. మరి నిజమైన బీసీ ఉద్యమకారులు ఎవరు? వాళ్ళు ఎవరైనా నిజంగా ఉంటే ఈ బుట్టంగారి మాధవరెడ్డికి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది, నిలదీయరి. బీసీ ద్రోహ పార్టీ ఏమైనా ఉందా అంటే అది బీఆర్ఎస్ పార్టీ. బీసీ ద్రోహి ఎవరు అంటే నెంబర్ 1లో హరీష్ రావు అని ఖచ్చితంగా చెప్పొచ్చు. హరీష్ రావు ప్రోత్సహించి బుట్టంగారి మాధవరెడ్డికి బీ ఫామ్ అయితే అందజేసిండు. సో ఇది క్లియర్ గా మనం చూడొచ్చు. ఇక్కడ హరీష్ రావు ఫోటో చూడొచ్చు, మాధవరెడ్డిని ఇక్కడ దండం పెడుతున్నట్టు చూడొచ్చు. ఇది మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కనుక్కోర్రి. మేడ్చల్ నియోజకవర్గం మూడు చింతలపల్లి మున్సిపాలిటీల కేశవాపూర్ గ్రామంలో మీటింగ్ లో పాల్గొన్నాడు. సో మూడు చింతలపల్లి మున్సిపాలిటీ నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తుండు ఈయన ఎవరు? బుట్టంగారి మాధవరెడ్డి. సో హరీష్ రావు నువ్వు ఏదో పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే నేను ఎవరు చూస్తలేరా ఎట్లా అనుకుంటుందో, నువ్వు గట్లనే ఎంత సిల్లిగా ఎట్లా ఆలోచిస్తున్నావు?
ఇట్లా వ్యూహాలు ఎట్లా తప్పుతున్నాయో నాకైతే అర్థమవుతుంది. మరి జనరల్గా నేను చాలా మంది ఇప్పుడు నేను ఎంత తెల్లారి లేస్తే పొద్దుగా లేస్తే నువ్వు చేస్తున్నటువంటి ఈ ఏదైతే ఉందో వాటి గురించి నేను మాట్లాడుతానో, అక్కడక్కడ రాజకీయ చాణక్యుడు కొంత అబ్బా క్రిమినల్ బ్రెయిన్ రాజకీయంగా ఇట్లా బాగా వ్యూహాలు ఉంటాయనో రకరకాల మాట్లాడుకుంటుంటారు. నేను కూడా అట్లా అనుకుంటాను. కానీ ఈ మధ్యకాలంలో పూర్తిగా బ్రెయిన్ చెడిపోయింది. మరి ఏమైందేమో, ఎందుకంటే సిద్దిపేటలో తలుక్కున్న వాళ్ళు ఎక్కువైపోయారు. నీ దాన్ని ఏమంటారు, ఆ నిరంకుశత్వపు గడీలన్నీ కూడా బద్దలైతా ఉన్నాయి. ఒక ఇటుక తీసే ప్రయత్నం నేను చేసిన తర్వాత కూలుతూనే ఉన్నాయి. మంచి కొద్దికి తలిగిరిగా పని ఖతమైపోయింది. సిద్దిపేటలో కూడా నువ్వు అనుకోకుండా చాలా మంది ఎంటర్ అయిపోయారు, కానీ పని ఖతం. దగ్గర పడ్డ సిద్దిపేటలో మైండ్ ఖరాబ్ అయిపోయి ఆగమాగం నిర్ణయాలు తీసుకుంటున్నావు. కనీసం దీనికి ఇంకో 4 రోజులు దాచిపెడితే ఏమవు, బీసీలు మర్చిపోయారు అనుకున్నావా? సో ఇట్లా మాధవరెడ్డికి రిజర్వేషన్, బుట్టంగారి మాధవరెడ్డి బీసీ రిజర్వేషన్లో అడ్డుకున్నటువంటి బుట్టంగారి మాధవరెడ్డికి Harish Rao and BRS party B form ఇచ్చింది. బీసీ సమాజమా గమనించండి.